ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మనకి ఈ గాణగాపురంలో దత్తాత్రేయ స్వామి వారి గురించి అందరికీ తెలుసు. అయితే ఆయన దత్తాత్రేయ స్వామి వారి యొక్క రెండో అవతారం అన్నమాట. ఆ రెండో అవతారం ఎవరైనా నృసింహ సరస్వతి స్వాములు వారు. ఆయన జయంతి మనకి ఇప్పుడు ఈ సంవత్సరంలో ప్రతి సంవత్సరం కూడా వస్తుంది. ఈసారి డిసెంబర్ 22, 2025 సంవత్సరంలో వచ్చింది. మరి ఏమిటి బర్త్డే రోజున మనం అందరం కూడా కేకులు కట్ చేసుకుంటాం కదా, అలాగా మరి నరసింహ సరస్వతి స్వాముల వారికి బర్త్డేకి మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఆయన తొందరగా మనకు ప్రసన్నుడవుతాడు, ఏ మంత్రం చెబితే మనకి తొందరగా ప్రసన్నుడవుతాడు అనేది ఈ తాళపత్ర గ్రంథ రహస్యాల సీరియల్ ఆధారంగా ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను దాంతో తాళపత్ర గ్రంథాల్లో, ప్రాచీన తాళపత్ర గ్రంథాల్లో దత్త మంత్రం ఏ మంత్రాన్ని చెబితే, నరసింహ సరస్వతి స్వాముల వారిని ఏ విధంగా పూజ చేస్తే మీకు మీ అప్పుల బాధలు తొలగిపోతాయో, మీ రోగ బాధలు పోతాయో, శత్రు బాధలు పోతాయో, తర్వాత ధన ఆకర్షణ ఎలా వస్తుందో, ఒక్క రూపాయి కూడా ఖర్చు అక్కర్లేకుండా బయట వాళ్ళకి ఏ నకిలీ కపట బ్రహ్మల, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళ దగ్గరికి ఒక్క రూపాయి కూడా మీరు ఖర్చు పెట్టకుండా జగద్గురువులైనటువంటి ఆ నరసింహ సరస్వతి స్వాముల వారి సంపూర్ణ అనుగ్రహం మీకు ఫ్రీగా వచ్చే విధానం ఈ తాళపత్ర గ్రంథ రహస్యాలు గిర్రావు సిరీస్ అని మా గురువుగారు అయినటువంటి గిర్రావు గారు మరి వాళ్ళు రిలీజ్ చేసేటటువంటి సిరీస్లో భాగంగా నేను చెప్తాను. ఇప్పుడు ముందుగా మనము శ్రీకృష్ణ పరమాత్మను ధ్యానం చేసుకుందాం. ఆ కృష్ణుడే మన జగద్గురువు, ఆయనే దత్తాత్రేయుడు. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఇదండి. ఇంతకుముందు తాళపత్ర గ్రంథాలన్నీ కూడా తాటాకుల పైన ఉండేవి, జాజి పత్రం పైన ఉండేవి. అవన్నీ కూడా ఇప్పుడు ప్రింటింగ్ రూపంలో వచ్చేసినాయి కంప్లీట్గా పుస్తకాల రూపంలో, ఎందుకంటే ప్రిజర్వేటివ్స్తో అవి. అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి తాళపత్ర గ్రంథాలు కూడా మనం కాలజ్ఞానం కూడా చెప్తాం. 2026 సంవత్సరంలో ఏం జరుగుతున్నాయి అవన్నీ కూడా చెప్తాం సిరీస్గా. మరి ఇప్పుడు మనకి ప్రస్తుతం అసలు ఇదిగో ఇది సిరీస్, ఇది తాళపత్ర గ్రంథం మన దత్తాత్రేయ స్వామి వారిది, శ్రీకృష్ణ పరమాత్మల వారిది కలిపి రామ భగవానులది కలిపినటువంటి సెట్. ఇది సొంతంగా గిర్రావు గారు సొంతం అన్నమాట. ఇప్పుడు మనం చెప్దాం. ఇప్పుడు ఫస్ట్ మనకి నృసింహ సరస్వతి స్వాముల వారంటే ఎవరు? ఒక కారజా, మహారాష్ట్రలో కారంజా అనేటటువంటి గ్రామంలో జన్మించారు ఆయన. సద్బ్రాహ్మణ వంశం.
ఆ తర్వాత మడి ఆచారం, నియమం, నిష్టలు కూడా కావాలి పూజకి అని చెప్పేటటువంటి అవతారం నృసింహ సరస్వతి స్వాముల వారి అవతారం. శ్రీపాద వల్లభుడు అలా కాదు. దత్తాత్రేయులు మొదటి అవతారం ఏంటంటే మడి ఆచారం లేకపోయినా పాషాండులైనటువంటి మదగర్వంతో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా నరికి పాడేశారు ఆయన. ఇప్పుడు ఇక్కడ చూద్దాం, నృసింహ సరస్వతి స్వాముల వారు గాణగాపురంలో మనకి నిత్య నివాసి, ఆయన ప్రతిరోజు కూడా తిరుగుతూ ఉంటారు. నిత్య భిక్ష, ఇలా భిక్ష ఎత్తుకుని ప్రతి ఒక్కళ్ళ ఇంటికి కూడా నేను ఏదో ఒక రోజు ప్రతిరోజు కూడా 12 గంటలకు వస్తానని చెప్పారు. మరి ఆయన చేసింది ఏమిటి? ఒక ముసలి గేదె ఉందండి గాణగాపురంలో. ఒక పేద దంపతులు యాయారం చేసుకుంటుంటే యాచకత్వం చేసుకుంటూ బ్రతుకుతున్నారు. దీన్ని ఈ ముసలి గడ్డు గేదె అది, అందువలన దీన్ని కూలికి పంపించి ఆ కూలితో వచ్చేటటువంటి డబ్బులతో, ఈ అడుక్కుని వచ్చేటటువంటి డబ్బులతో వాళ్ళ పోషణ జరుగుతుంది. కాకపోతే మహాభక్తులు, గురుభక్తులు, నృసింహ సరస్వతి స్వాముల వారు అంటే చాలా ఇష్టం. అందువలన ఆయన వాళ్ళు ఏం చేశారంటే ఈ యొక్క గురువు గారికి, నృసింహ సరస్వతి స్వాముల వారికి ఆ పేద దంపతుల మీద జాలి కలిగింది. కలిగి భిక్షాం దేహి అని ఒకరోజు 12 గంటలకు వెళ్తారు. అసలు దేవుడు నృసింహ సరస్వతి గురుదేవులు భిక్ష ఎందుకు వస్తారంటే మనల్ని ఉద్ధరించడానికి, అంతేగాని ఆయన తీసుకోవడానికి కాదనమాట. రాగానే, అయ్యా నా దగ్గర ఏమీ లేదండి, మా వారు బయటకు వెళ్ళారంటే అడుక్కోవడానికి, వచ్చిన తర్వాత బియ్యం తెస్తే వండి పెడతానండి అంటుంది. నాకు అంత టైం లేదమ్మా, సరే మీ ఆయన వచ్చేదాకా నేను ఉంటానులే కానీ నాకు అంత టైం లేదు, ఈ లోపల అదిగో ముసలి గేదె, ఆ గేదె ఉంది కదా, దాని పాలు ఇవ్వు అంటారు ఆయన. కొంతసేపు కూర్చొని, ఆ పాలు ముసలి గేదండి, గడ్డి గేదె, అది ఇవ్వదండి అని అంటే, ఎందుకమ్మా అబద్ధం చెప్తున్నావు, వెళ్ళు పితుకు నేను చూస్తాను అంటారు. అక్కడికి వెళ్ళి పితుకుతుంటే పాలు తెగ వచ్చేస్తాయి, బిందెలు బిందెలు వచ్చేస్తాయి. వచ్చేసరికి స్వామివారి మహత్యం ఆమె విని వెంటనే కాళ్ళ మీద పడిపోతుంది. ఆ తర్వాత వాళ్ళకి ఇంకా ఆ పాడితో వాళ్ళు చక్కగా వాళ్ళ జీవనం సాగిస్తున్నారు. ఈ విషయం ఆ మొత్తం ఊరంతా తెలిసిపోయింది. మర్నాడు కూలికి అని చెప్పి ఈ గేదెను కూలికి పంపిస్తారా అని చెప్పి వస్తారు. వస్తే మా గేదె ఇంకా పాలిస్తుంది, మేము ఇంకా పంపమంటే, పాలు ఇవ్వడం ఏమిటి, ముసలిగా గడ్డు గేదె అని అబద్ధం చెప్తున్నారేమో అంటే వాళ్ళు ఎదుర్కొండగా పాలు పితకడం చూసి ఈ విషయం అంతా కూడా నృసింహ సరస్వతి స్వాములు వారి యొక్క కృప, ఆయన యొక్క కటాక్షం మన గాణగాపురం అంతా తెలిసిపోయింది, మొత్తం దేశం అంతా తెలిసిపోయింది. ఇది స్వామి వారు గాణగాపురంలో చేసిన లీల. ఆ ముసలి గడ్డు గేదె వాళ్ళతో, వాళ్ళ ఇంట్లో ఎవరితో అయితే, ఎవరింట్లో అయితే ఈ పాలు పితికారో వాళ్ళతో నేను ఇంటర్వ్యూ, స్పెషల్ ఇంటర్వ్యూ ఉంది, యూట్యూబ్లో చూసుకోండి. కాకపోతే వాళ్ళు ఏదో ట్రస్ట్ పెట్టుకొని ఏవో పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తున్నారు, అది మనకు అనవసరం. ఇక్కడ వాళ్ళ డబ్బుల కోసం చేసుకునేది ఇప్పుడున్న తరం వాళ్ళు చేసుకుంటున్నారు, ఆ టాపిక్ మనకొద్దు. స్వామివారు నృసింహ సరస్వతి స్వాముల వారు నిజంగానే ఆ గడ్డు గేదెని పాలు ఇచ్చేలాగా చేశారు. ఇది మనం తీసుకోవాలి. ఇకపోతే రెండవ ఇది లీల, స్వామివారి లీల. ప్రతిరోజు కూడా ఒక రైతు ఆయన ఆ స్వామివారు ఏం చేశారు, మనకి భీమా అమరజా నది సంగమం. భీమా నది అంటే కృష్ణానదికి ఉపనది, అమరజా నది కృష్ణానగరం, కృష్ణ అది అమరావతి నుంచి అంటే స్వర్గలోకం నుంచి అమృతం పంచుతుంటే ఒక చుక్క క్రింద పడి అమరజా నదిగా అమర దేవతలు జ పుట్టింది. ఆ రెండింటిని యొక్క సంగమాన్ ప్లేస్ని మన గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వామి వారు తీసుకున్నారు. తీసుకుని చక్కగా ఆ స్వామివారు ఏం చేస్తున్నారు, అక్కడే ఆ భీమా అమరజా నది సంగమంలో దాన్ని భక్తి స్థానం అంటారు. అక్కడ స్వామివారి గుడి ఉంటుంది, అక్కడే గురుస్థానం ఉండి అక్కడే అందరికీ కూడా బ్లెస్ చేసేవారు. అందరూ కూడా అక్కడ మేడి చెట్టు ఉంటుంది. ఆ మేడి చెట్టులో 64 యోగిని గణాలు ఉంటాయండి. ఆ గణాలు తర్వాత దత్తాత్రేయ స్వామి వారు అనఘాదేవి దాన్ని ఆవహించి ఆ చెట్టును ఉంటారు. ఇప్పుడు మనం అందరం కూడా పారాయణ చేస్తున్నాం కదండి, అక్కడికి వెళ్ళి అదే గురుస్థానం, అందరూ కూడా వెళ్ళి అక్కడ మనం పారాయణ చేస్తున్నాం. గురుస్థానంలో ప్రదక్షిణాలు చేసి దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబర దిగంబరా దిగంబరా బ్రహ్మ విష్ణు మహేశ్వర దిగంబరా దిగంబరా నృసింహ సరస్వతి దిగంబర అంటూ ఈ మంత్రాన్ని జపిస్తూ 108 సార్లు అలా ప్రదక్షిణాలు చేసిన ప్రతి ఒక్కళ్ళ కోరికలు తీరుతున్నాయి. అయితే ఆ పక్కనే అశ్వత్థ వృక్షం అని ఉంటుంది. అశ్వత్థ వృక్షం రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణాలు చేస్తే శని దోషం, ఏలినాటి శని, అర్ధాష్టమ, అష్టమ శని దోషాలు కూడా పోతాయి. బాగుంది. అక్కడే నరసింహ సరస్వతి స్వామి వారి గుడి ఉంటుంది. దాని వెనకే సంగమేశ్వర స్వామి వారి గుడి ఉంటుంది. అలాగే అఖిలాండేశ్వరి అమ్మవారు గుడి కూడా చిన్నది ఉంటుంది. ఇక్కడ గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారు ఏం చేస్తారంటే రోజు వచ్చి అక్కడ స్నానం చేసి మళ్ళీ నిర్గుణ మఠం ఒక 2 కిలోమీటర్ల దూరంలో నిర్గుణ మఠం ఉంటుంది. అక్కడ అష్టతీర్థాల వరుసలో అక్కడ ఉంటాయన్నమాట. ఈ సంగమ స్నానం చేసి అక్కడి నుంచి నిర్గుణ మఠంకి వెళ్తారు. అక్కడ స్వామి వారి యొక్క పాదుకలు మనకు అక్కడ ఉంటాయి. పాదుకల దర్శనం చేయగలదే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకు దొరకదనమాట. ఏమిటండి దొరకదు? దర్శనం, ఆ యాత్ర ఫలితం దొరకదు. కాబట్టి గాణగాపురం వెళుతున్నాం, అర్జెంట్ అర్జెంటుగా పొద్దున్న వెళ్ళిపోవాలా, సాయంత్రం వచ్చేసి అలా స్వామివారి దర్శనం చేసుకోవాలని 1:30 వరకే ఉంచుతారు ఆ పాదుకల్ని. అప్పటి వరకే మనకు దర్శనం చూపిస్తారు. ఎంత దేవుడైనా సరే పూజారి చేతిలో కీలుబొమ్మ అన్నట్టుగా వాళ్ళ వాళ్ళ దయాదాక్షిణ్యాలు అయిపోయింది స్వామివారిది. 1:30 తర్వాత మీరు వెళ్ళినా వేస్ట్, దొరకదు. శ్రీపాద వల్లభ ఆయన గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వామి వారి పాదుకలు అక్కడ ఉంటాయి. మఠంలో ఉండి భక్తులందరికీ వాళ్ళు అనుగ్రహించేవారు, రెస్ట్ తీసుకునేవారు. ఈ నిర్గుణ మఠం నుంచి ఈ సంగమం దగ్గరకు వచ్చేటటువంటి ప్రయాణంలో మధ్యలో 10 ఎకరాల ల్యాండ్ ఉంటుంది ఒక రైతుకి. ఆ రైతు ఏం చేస్తాడంటే రోజు గురుగారు స్నానం చేసి వెళ్తుంటే నమస్కారం పెడుతున్నాడు, మళ్ళీ స్నానానికి వస్తుంటే నమస్కారం పెడతాడు. ఇంతే చేసేది. ఒక నెల 2 నెలలు అబ్జర్వ్ చేస్తారు గురుగారు శ్రీపాద నరసింహ సరస్వతి స్వామి వారు. చూసి, ఎందుకయ్యా నువ్వు నాకు రోజు దండం పెడుతున్నావు అని 3 నెలల తర్వాత అడుగుతారు. నాకు మీ అందు గురుభావన ఉంది గురువు గారు, అందుకని నేను పెడుతున్నాను అంటే, నేను నీకేమి ఇవ్వలేదు కదా అంటే, నాకేం వద్దు గురువుగారు, మీరు నా గురువుగా ఉంటే చాలు అంటాడు. నాకు నమస్కారం పెట్టుకుంటాను అంతే అంటాడు.
అయితే నా ఎందుకు గురుభావం ఉందంటున్నావు కదా, మొత్తం నీకు ఇవన్నీ ఈ 10 ఎకరాలు నీవేనా అంటే నావే అంటే అంత కోసి పడేసాయి అంటారు. కోసి పడేసాయి అంటే అది జొన్న చేను, మంచిగా జొన్నలు కాసినాయి, మంచి పాలు పట్టున్నాయి, ఇంకా కొంచెం ముదిరితే ఇంకొక 20 రోజులు ఉంటే ముదిరిపోతాయి అనమాట, జొన్నలు పనికొస్తాయి. ఎటు కాకుండా నేను కోసి పారేయమంటే ఆ పంట వేస్ట్, జొన్న పిండి రాదు, పాలు పట్టున్నాయి అని ఈయన ఏం చేస్తాడు, అలాగే గురువుగారు అని చెప్పేసి కత్తి తీసేసి కోసేపోతున్నాడు. ఈ విషయం ఎలాగో వాళ్ళ భార్య పిల్లలకి తెలిసి వాళ్ళిద్దరూ గొడవకు వస్తారు. అరే పంతులు గారు అయితే స్వామీజీ అయితే మంచి ముహూర్తం ఎప్పుడు ఉంది, పెళ్లికి ముహూర్తం ఇలాంటివి అడగాలి కానీ సాధువుకి ఏం తెలుసు వ్యవసాయం, ఆయన అడుగుతున్నావు నువ్వు, ఆయన కోసేయమన్నాడని నువ్వు కోసేస్తున్నావు, అలా కోయకూడదు అని వస్తారు యుద్ధానికి. వాళ్ళు ఈయన అబ్బాయి మా గురువుగారు చెప్పారు నేను కోసి పడేస్తానంటాడు ఈయన. అలా లాభం లేదని చెప్పేసి గ్రామ అధికారికి ఫిర్యాదు ఇస్తారు. ఫిర్యాదు ఇస్తే ఆయన ఏమంటాడు, మీ ఇష్టం అమ్మా అని అంటే పొలం కౌలుకు తీసుకున్నారు, పొలం యజమానే గ్రామాధికారి. ఆయనకి ఇవ్వగానే మీ అద్దె నేను కడుతున్నాను కరెక్ట్గా, నీకు ఇంకా నేను నా పంట నేను కోసుకుంటున్నాను, నా కౌలు నేను కడుతున్నాను కదా, కావాల్సిన 1 year కౌలు నేను నీకు తీర్చిచ్చేస్తాను అని బిల్డప్ ఇస్తాడు ఎవరి రైతు. అయితే కట్టే అంటాడు, కట్టి పడేస్తాడు మొత్తం ఎంత డబ్బైనా. అంతేగాని ఇది మాత్రం ఆపనంటాడు. వెంటనే గ్రామాధికారి ఏమంటాడు, అమ్మ మరి నేనేం చేయగలను, పంచాయతీ అయితే పెట్టగలను, మీ ఆయన పొలం నా డబ్బులు కౌలుకు డబ్బులు ఇచ్చేసాడు, ఇంకా ఎక్స్ట్రా 1 year ఎక్కువ ఇచ్చేసాడు, ఇప్పుడు అడిగితే టైట్ చేద్దామని చూస్తే మరి నేనేం చేయలేను అంటే లబోదిబోమంటూ భార్య పిల్లలు ఇద్దరు గొడవ ఏడుస్తూ ఉంటారు. అయినా సరే కోసి అవతల పడేస్తాడు మొత్తం రైతు. కోసేసిన తర్వాత ఎటు కాకుండా పంట పోయిందని తిట్టుకుంటా ఉంటారు భార్య భర్తలు. నా గురుదేవుడు నాకు ఏది చేసినా మేలే చేస్తాడు అని అఖండమైనటువంటి అపారమైనటువంటి నమ్మకంతో ఆ రైతు ఉంటాడు. ఆ రైతును కూడా మనం చూడొచ్చు ఇప్పుడు అక్కడ గాణగాపురంలో. అప్పుడు ఏం జరిగింది, వాళ్ళతో కూడా నేను ఇంటర్వ్యూ చేశాను, ఇంటర్వ్యూలో చూడండి గాణగాపురం సిరీస్లో, మళ్ళీ మేము చేస్తూ ఉంటాం ఈ సిరీస్లో, మీరు చూడండి. అప్పుడు ఏమవుతుంది, కోసి పడేస్తాడు. ఒక 10 వెంటనే కోసేసిన ఒక 3-4 రోజులకి దట్టమైనటువంటి వర్షాలు వచ్చేస్తాయి, మబ్బులు పట్టేసి తుఫాన్ వచ్చేసి పొలాలన్నీ మునిగిపోతాయి. మునిగిపోయిన తర్వాత ఆ నీరంతా ప్రతి పొలంలో కూడా మిగతా వాళ్ళందరూ చక్కగా పొలాలన్నీ నీళ్ళు ఎంత ఎత్తు వచ్చేసరికి 10 రోజులు పట్టింది ఈ నీళ్ళంతా ఇంకిపోవడానికి. మిగతా వాళ్ళందరూ ఎంత ఎంత ఎత్తు పెరిగినాయి కదా, అవన్నీ కుళ్ళిపోయినాయి 10 రోజులు నీళ్లు ఉండేసరికి. మొత్తం ఈ ఒక్క రైతు పొలం తప్ప మిగతా అందరి రైతుల యొక్క పొలాలన్నీ కూడా కుళ్ళిపోయినాయి. ఈయన కోసేసి ఉన్నాడు కాబట్టి ఈ తడి ఆరిపోగానే పిలకలు వచ్చేసి పెద్ద చెట్లై విరగవాసేసింది. అంతకు ముందు దానికంటే 3 రెట్లు ఎక్కువ కాసేసింది. కాసేస్తే రైతు, అమ్మా ఎందుకా మా గురువుగారు నా చేత ముందు కోయించేశారని చెప్పి ఆ పంట పండిన తర్వాత గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారి మఠానికి వెళ్ళి, స్వామి ఇది మీది తీసుకోండి అంటే, లేదు నాయన ఇది నీది ఉంచుకో నీవు, అని చెప్పేసి దాన్ని ధర్మనిరతకు మెచ్చుకున్నాను అని చెప్పి అప్పుడు మిగతా రైతులందరికీ కొద్ది కొద్దిగా ఈ జొన్నలు పంచుతాడు ఆ రైతు, ధర్మమూర్తి కాబట్టి. 10 ఎకరాల ల్యాండ్, ఆ 10 ఎకరాల ల్యాండులో ఈ రోజున వాళ్ళంతా కూడా అక్కడ గాణగాపురంలో మైసూరు మహారాజు కట్టినట్టుగా అక్కడ స్వామి సమర్థ ఆశ్రమం ఉంది, ఇప్పుడు కట్టింది, అది ఇప్పుడు ఉంది. ఆ రైతు వాళ్ళందరూ కూడా ఫుల్లీ డెవలప్డ్. ఆ రైతులను కూడా నేను ఇంటర్వ్యూ చేశాను. కాబట్టి ఈ విధంగా నరసింహ సరస్వతి స్వాముల వారు తన భక్తుల్ని, తన శిష్యుల్ని ఎంతో మందిని రక్షించుకున్నారు. అందువల్ల మన అందరం కూడా మనల్ని కూడా రక్షించడానికి ఆయన సిద్ధం. అటువంటి ఆయన పుట్టినరోజు ఈరోజు. అలాగే ఆయన అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కల్లేశ్వరం అని ఇంకొంచెం దూరం వెళితే శనీశ్వరుడు స్వయంభూగా వెలిశాడు. ఆ స్వయంభూగా వెలిసి కల్లేశ్వర స్వామి వారికి రోజు అభిషేకం చేసేవారు. గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారు గురుచరిత్రలో క్లియర్గా ఉంది. ఏమని చెప్పిందంటే, ఇదిగో ఆ కల్లేశ్వర స్వామి వారికి అక్కడ కనుక అభిషేకం చేయించుకుంటే శ్రీశైలం వెళ్ళి మల్లికార్జున స్వామి వారికి అభిషేకం చేయించుకున్న ఫలితము వస్తుంది అన్నారు. కాబట్టి ఇలాంటి కథలు 53 అధ్యాయాలు ఉన్నాయండి. ఇప్పుడు నేను శాంపుల్కి రెండే చెప్పాను. ఇప్పుడు ఈ రోజున తాళపత్ర గ్రంథానుసారంగా మనం ఎలా స్వామివారిని మనం చెయ్యాలి అనేటటువంటిది మనం చెప్దాం. మీరందరూ కూడా ఏం చేస్తారండి, శుభ్రంగా ప్రొద్దున్నే లేస్తారు కదా, తలంటు స్నానం చేసేసి మంచి శుభ్ర వస్త్రాలు ధరించండి, కొత్త వస్త్రాలు ధరించట్లేదు. జగద్గురువుల యొక్క పుట్టినరోజు అండి ఆ రోజు. నరసింహ సరస్వతి స్వాములు కర్మల్ని తొలగించేటటువంటి గురువు ఆయన. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు విడివిడిగా ఎవరి కర్మలో తొలగించరు, కానీ ముగ్గురు కలిసినప్పుడు మాత్రం, దత్తాత్రేయ అవతారం ఎత్తినప్పుడు మాత్రం కంపల్సరీ అందరి యొక్క కర్మలు తొలగిస్తాడు. కర్మలు తొలగించినప్పుడు మాత్రమే మనకి శుభాలైనా, సుఖాలైనా, మోక్షమైనా, చదువైనా, అదృష్టమైన, అప్పులు తీర్పుకోవడమైనా, ధనం రావడమైనా జరుగుతాయి అన్నమాట. ఈ రకంగా మీరు ఆ స్వామివారి యొక్క పటాన్ని పెట్టుకొని నరసింహ సరస్వతి స్వామివారిని కలహంలోకి చక్కగా కలశంలోకి పెట్టి ఆ సీజన్లో దొరికే పుష్పాలు పెట్టండి, తులసి మాలను పెట్టండి, చక్కగా శ్రీమన్నారాయణమూర్తి అవుతారు, యతిరాజులు ఆయన. కాబట్టి దండలు వేసి ఫలాలు పెట్టండి. ఆ సీజన్లో దొరికేటటువంటి ఒక ఫల నివేదనం సరిపోతుంది. తర్వాత మీరు ఏం చేయాలండి, ఈ యొక్క హారతి ఇవన్నీ తాంబూలం నైవేద్యం, మీరు ఆడంబరాలకు వెళ్ళి ఏవో 10 రకాల నైవేద్యాలు అవసరం లేదు, ఆయన యతిరాజు ఆయన. కాబట్టి ఏదో ఒక మీకు నచ్చినటువంటిది పాయసమో పాలో పెరుగో మీ ఇష్టం ఏదైనా సరే. అభిషేకం చేయగలిగితే అభిషేకం చేయండి, పులిహార ఇలాంటిది ఏదో ఒకటి చేయండి. మీకు కుదరకపోతే కనుక ఉత్తి ఫలం చాలు, ఇంత గుడోదక నివేదనం, ఇంత చిన్న బెల్లం ముక్క చాలు. ఇది ఈ విధంగా చేసి మంత్రము నేను చెప్పిన విధంగా మీరంతా కూడా తాళపత్ర గ్రంథ రహస్యాల్లో ఉన్నటువంటి ఒక మంత్రం చెప్తున్నాము. ఆ మంత్రాన్ని చక్కగా మీరు ఉచ్చరించండి. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం, ఇది అందరికీ తెలిసిందే.
ఓం ద్రాం దత్తాత్రేయాయ మమ దారిద్ర్యం శమయ శమయ స్వాహ ఈ మంత్రాన్ని చదవండి. ఇది ఒక 400 సంవత్సరాల క్రితం నృసింహ సరస్వతి స్వాముల వారు 16వ శతాబ్దంలో పుట్టారు. మరి ఆ స్వామి వారి యొక్క మంత్రాన్ని మీరు చేసుకోండి, సరిపోతుంది. శుభమస్తు.